రాజైన దావీదు చెప్పే మాట ఏంటంటే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఒక అడుగు ముందుకేసి మరలా నెక్స్ట్ అధ్యాయంలో ఆయన అంటాడు కదా, ఇశ్రాయేలు ఇది మొదలుకొని యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. తర్వాత 146లో అంటాడు కదా, ఇన్ని చెప్తున్నాను కానీ ఇందులో ఎవడు నమ్మేది? నేను చెప్పిన మాట ఎవరు నమ్ముతారు? అంత ఉట్టిటిదే అనుకుంటారు. ఇక నేను నమ్మినా నమ్మకపోయినా దావీదు చెప్పే మాట ఎవరు నమ్ముతారు? ఎవడు యెహోవా యందు నమ్మిక ఉంచునో వాడే ధన్యుడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనకు అర్థమయ్యే భాషలో స్కూల్లో అన్ని టీచ్ చేస్తాం, అందరూ బాగుపడాలనే చెప్తాం. అందులో ఎవడు విని దాని మీద నమ్మికుంచి చదువుతాడో వాడు మాత్రమే, చెప్పండి, వాడు మాత్రమే. దావీదు చెప్పే మాట ఏంటంటే, నేను ఒక రాజుని, నా జీవితంలో ఎవరెవరి మీద ఆశలు పెట్టుకున్నాను, అల్లారుముద్దుగా పెంచుకున్నా, అందంగా కనబడ్డా అబ్షాలోము అనే కుమారుడు నాకున్నాడు. అతడు వంక పెట్టలేనివాడు, అతనిలో ఏ లోపము లేదు అని బైబిల్లో రాయబడి ఉంది. కానీ అతని మీద ఆశలు పెట్టుకున్నానే కానీ ఆశలన్నీ అడియాశలు అయిపోయి ఆ అబ్షాలోమే నన్ను తరిమి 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 నన్ను అడవుల పాలు చేశాడు. చివరికి నా సైన్యమే వాణ్ణి చంపాల్సి వచ్చింది. వాడు చేసిన ఆ పాడు పనికి, ఏ పాడు పని? అతడు మిద్దె మీద దావీదు యొక్క ఉపపత్నులతో పాపం చేస్తే అది మొత్తం ప్రజలు చూశారట. హల్లెలూయా. దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నేను రుచి చూచి ఎరిగాను, నేను ఒక రాజునే, నాకు ఒక సైన్యం ఉంది, కానీ సైన్యాన్ని నమ్మి నాతో ఉన్న సైన్యాధిపతిని నమ్మా, యోవాబుని నమ్మా, యోవాబు యందు ఆశలు పెట్టుకున్నా, కానీ ఆశలన్నీ అడియాశలు అయిపోయినాయి. నా ఖడ్గం మీద ఆశ పెట్టుకున్నా, అది వేస్ట్ అయిపోయింది. మరి దావీదు నువ్వు చెప్పే మాట ఏంటి? ఆయన అంటాడు, ఎప్పుడైతే నేను యెహోవా మీద ఆశ పెట్టుకున్నానో, హల్లెలూయా, నా రాజ్యాన్ని ప్రభువు సదాకాలం నిలిపాడు. మంచి ముదమి వరకు నేను బ్రతికి 40 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి చక్కగా నా ప్రాణాన్ని విడిచాను. హల్లెలూయా. ఈ పూట ప్రభు మనతో మాట్లాడేది ఏంటో తెలుసా? ఒకవేళ బ్యాక్ నీ భక్తి అంతటిలో, ఇన్ని సంవత్సరాల అంతటిలో నీ ఆశలు అడియాశలుగా ఎందుకైనాయి? మందిరానికే వస్తున్నా, యేసయ్య నా దేవుడనే అంటున్నా, ఆశలు ఎవరి మీద ఉన్నాయి? డబ్బు మీదనా? అధికారం మీదనా? పిల్లల మీదనా? ఎవరి మీద ఆశలు? ఒకరోజు పిల్లలు రెక్కలు వచ్చి ఎగిరిపోతారు.
కానీ ఎప్పటికీ మనతో ఉండేది మనం ఆరాధించే యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఒక భక్తి కలిగిన విశ్వాసి ఎవరి యందు ఆశ పెట్టుకోవాలి? ఎందుకు మన జీవితాల్లో నిరాశగా మిగిలిపోతున్నాం? కారణం ఏంటంటే భక్తి చేస్తున్నట్లుగానే ఉన్నాం, కానీ మనము యేసయ్య చెయ్యగలడని యేసయ్య మీద ఆశ కాదు, కానీ ఇరుగు పొరుగు వారి మీద ఆశ పెట్టుకొని, మన బలం మీద ఆశ పెట్టుకొని, మన తెలివి మీద ఆశ పెట్టుకొని, మన జ్ఞానం మీద ఆశ పెట్టుకొని, మన బంధువుల మీద ఆశ పెట్టుకొని నిరాశ పడిపోతున్నాం. అందుకే 146వ కీర్తనలో దీన్ని చక్కగా దావీదు ఆ మాట చెప్తాడు. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. మీకు ఒక మాట చెప్పనా? అందరూ గత సంవత్సరంలో పరిపాలించినటువంటి పార్టీని నమ్ముకున్నారు అనుకోండి, ఆ పార్టీ మీద ఆశలు పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఆ పార్టీ మాకు, ఆ ప్రభుత్వం మాకు ఏదో ఇస్తుంది, ఏదో చేస్తుంది. ఆ ఆశలు ఏమైనాయి? అడియాశలు అయిపోతాయి. అంటే ఒక నిజమైన దేవుణ్ణి నమ్మి కూడా ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు ఎవరి మీద ఆశలు పెట్టుకుంటున్నాడు? కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే మనిషి మీద, అంతలోనే మారిపోయే మనిషి మీద. అందుకే మనిషి జీవితంలో నిరాశ తప్ప ఆ ఆశలు తీర్చబడిన అనుభవాలు చూడలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఆ మనుష్యునితోనే తన ప్రణాళికలన్నీ అంతమైపోతాయి. దేవుడు చెప్పే మాట, ఈ దావీదు చెప్పే మాట ఏంటంటే, నరుని కాలము కొద్ది కాలం, నరుని యొక్క బలము శక్తి కొంత, వారిని ఆశ్రయముగా చేసుకొని వారి మీద ఆశలు పెట్టుకొని వారు ఏదో చేస్తారని, ఏదో తీరుస్తారని ఆశలు పెట్టుకొని నీకు సెంటర్గా ఉండవలసిన నీ దేవుని ప్రక్కన పెట్టి మళ్ళా ప్రభువే అని పాడుతున్నాం, దేవా నీవే దేవా దేవా ప్రార్థన ఇవన్నీ ఓకే. కానీ ఆయన మీద ఆశ పెట్టుకోవాల్సిన మనము ఎవరి మీద ఆశలు పెట్టుకుంటున్నాము? రాజులు, ఇంకా నరులు. అంటే నరునికి పుట్టినవాడు అని అర్థం. నరునికి పుట్టినవాడు తన మీద ఆశలు పెట్టుకోనే ఆ స్థాయిలో ఉన్నాడా? తన కెపాసిటీ ఏంటి? దావీదు ఈ పూట చెప్పే మాట ఏంటో తెలుసా? నరుల మీద నీవు ఆశ పెట్టుకోకు, నమ్మకు. రాజుల మీద ఆశ పెట్టుకోకు, ప్రభుత్వాలు మారిపోతాయి, మనుషులు మారిపోతారు, కాలగర్భంలో కలిసిపోతారు.
లోన్ కొరకు తిరిగి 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 చెప్పులు అరిగిపోయి వానికి డబ్బులు ఇచ్చి వీరికి డబ్బులు ఇచ్చి వానికి డబ్బులు ఇచ్చి ఏమైంది? మేనేజర్ మారిపోయాడు అన్నారు. అరే మరి ఎట్లా? ఎట్లేముంది? అంతే. అంటే యేసు ప్రభువుని నమ్మి మందిరానికి వస్తున్నా నీ నా జీవితంలో దావీదు చెప్పినట్లుగా మన ఆశ ఎవరి మీద ఉండాలా? ఎంతమంది ఆశనైనా తీర్చగలిగిన సర్వశక్తి కలిగిన యెహోవా యేసయ్య దేవుని మీద ఆశ ఉండునుగాక.